విష్ణు ఫ్యామిలీ మొత్తం షాపింగ్ మాల్కి అయితే వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే మన ఇంట్లో ఈ ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరగాలి. ఎలా జరగాలంటే ఇంకెప్పుడు అలాంటి ఫంక్షన్ మన ఇంట్లో జరగలేని విధంగా జరగాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వై విష్ణు అయితే సరేనమ్మా మీకు నచ్చినట్లే చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే సరే నాన్న ఇప్పుడు మీ ఇద్దరు వెళ్ళి డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోండి, కానీ నాన్న సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ అమ్మ కొనాలి, అమ్మ సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ నాన్న కొనాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే అవును మీ ఇద్దరు అలాగనే తీసుకోవాలి, ఎవరు అయితే కొనలేకపోతారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఓడిపోతే ఎవరు ఇంకొకరు చెప్పిన మాట ఇంకొకరు వినాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి విష్ణు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పిల్లల వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే వరలక్ష్మికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి ఒక డ్రెస్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఆ డ్రెస్ ఇరవై ఐదు వేలు ఉండటంతో ఈ వరలక్ష్మి ఈ డ్రెస్ని అయితే నాకు కొని పెట్టలేదు, ఓడిపోతుంది, ఎలాగైనా వరలక్ష్మితో ఈ డ్రెస్ కొనిపించుకొని నేను ఎలాగైనా గెలుస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఆ డ్రెస్ని అలా చూసుకొని ఉండిపోవటంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి మీకు ఆ డ్రెస్ నచ్చిందా తీసుకుంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విష్ణు అయితే హా అవును నాకు ఈ డ్రెస్ నచ్చింది కొనిపెడతావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే మరి అదే కదా పిల్లలు చెప్పారు, మరి మీకు నచ్చిన మీకు నచ్చిన డ్రెస్ని అయితే నేను కొనాలి కదా సరే అని చెప్పేసి అయితే అంటూ ఆ బిల్లు వైపు అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please.